అభివృద్ధి ఏమైనా జరిగిందమ్మా ఐదేళ్ల కాలంలో?
అభివృద్ధి అభివృద్ధి జరగలేదు కానీ డబ్బులు మాత్రం బాగా పంచగలిగింది గవర్నమెంట్.
ఎవరికి పంచిందంటారు?
అదొకటి. ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో, వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు రాసుకో అంటే ఇంకా వీళ్ళ వల్ల మనకి ఫ్యూచర్లో ఉపయోగం ఉంది అన్న వాళ్ళకి మాత్రం బాగా డబ్బులు వెళ్ళి అని మాత్రం చెప్పుకోవచ్చు. నిజంగానే అభివృద్ధి చెందాలి అనుకుంటే, అంటే అవసరమైన వ్యక్తికి వెళ్ళాలి అనుకుంటే, ఇల్లు లేని వాళ్ళు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ రాని వాళ్ళు ఉన్నారు, స్కాలర్షిప్ లేక ఇబ్బందులతో చదువు ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళెవ్వరికీ పథకాలు అనేవి దగ్గరికి కానీ దరిదాపుల్లో కూడా వెళ్ళలేదు అన్నది నా అభిప్రాయం. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. సచివాలయం వ్యవస్థ, ఫర్ ఎగ్జాంపుల్ కేతిరెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు, పాపం మార్నింగ్ వాక్కి వెళ్తారు కానీ ఆయన స్థలాలు చూసుకోవడానికి వెళ్తారా? నిజంగా జనానికి ఏమైనా హెల్ప్ చేయడానికి వెళ్తారనే ఏముంది ఆ అట్లాంటిదే కదా మరి.
అంటే అంటే స్థలాలంటే ఏంటి? ఎక్కడ మన మకాం వేస్తే బాగుంటుందనా?
ఇప్పుడు ఎక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ కబ్జా చేద్దాము. రీసెంట్ గా నేను ఒక దాంట్లో చూసాను, ఒక ఆవిడ కూరగాయలు అమ్ముకునే ఆవిడ, సార్ మా టెన్త్ క్లాస్ అబ్బాయి చదువుకుంటున్నాడు గవర్నమెంట్ స్కూల్లో, ఇంతవరకు మరి వారి టీచర్లు లేరు, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారని అడిగితే ఆయన వెంటనే చెప్పిన సమాధానం ఏంటంటే, ఆ ఇప్పుడే ఎంఈఓతో మాట్లాడాం, ఇప్పుడు వేస్తాం అన్నాడు ఆయన. మూడు నెలలే కదా సార్ ఉంది, ఇంకా అయిపోవచ్చింది కదా, ఇప్పుడు మాత్రం వేసి మీరు ఏం చేస్తారంటే, అంటే ఏంటి ఇప్పుడు వద్దంటావా, అంటే నువ్వు జనాలు చెప్తేనే పని చేస్తావా, అప్పుడు మీరు మేము ఓటేసాంగా, రా ముందుకు రండి ఎమ్మెల్యేలు అందరూ నుంచొని రోడ్డు మీద నడవండి.
మరి ప్రతిరోజు మార్నింగ్ వాక్లో వెళ్ళేటప్పుడు ఈ విషయం ఎప్పుడు దృష్టికి రాలేదు ఆయనకి?
దోశలు తినడానికి వెళ్తాడు ఆయన, మీకు తెలియదు అనుకుంటా. చట్నీ బాగుందా, కారప్పొడి బాగుందా, అవి తినడానికి వెళ్ళేది ఆయన.
దోశలు తినడానికి. అమ్మ ఫోన్ ఇస్తలేదా?
ఆ అమ్మ పొట్ట బాగా పెంచావు, ఎక్సర్సైజ్ చేయి చెప్పడానికి తప్ప దేనికి పనికిరాడు ఆయన. అసలు ఇంక ఒక్క నిజంగా అలాంటి వాళ్ళు మనం మెచ్చుకోవాలి. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పుకుంటున్నారు వాళ్ళు, ఎస్ మేము ఉన్నాం, ఎస్ your present అని ఒక పది మంది ఎమ్మెల్యేలు మనకు కనపడుతున్నారు. కనపడిన వాళ్ళు ఎంతమంది అండి అసలు? కనపడిన వాళ్ళు మత్స్యశాఖ మంత్రి ఎవరు మీకు తెలుసు? నాకు తెలియదు నిజంగా.
లావి వెంకటరమణ గారు.
అయ్యో నాకు నిజంగా తెలియదు, నిన్నటిదాకా నాకు తెలియదు, ఏదో న్యూస్ లో చూసా నేను. అసలు కొన్ని కొన్ని శాఖలు ఉన్నాయి అన్న విషయం కూడా మర్చిపోయాం. కొన్ని సినిమా వాళ్ళకి అను వనరుల శాఖ మంత్రికి సంబంధం ఏమన్నా ఉంటుందా? సినిమా టికెట్లు పెంచగానే నేను వచ్చేస్తాడు, ఏదైనా నోటిఫికేషన్ విడుదల చేయలేదనగానే బొత్స మాట్లాడేస్తాడు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో తెలియదు. ఇంకా
శాఖలకు సంబంధం లేకుండా అందరూ వచ్చేసి మాట్లాడి కిచిడీ చేసేస్తున్నారంట.
ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం అది, వాళ్ళ శాఖలు ఏంటో వాళ్ళ గవర్నమెంట్ ఏంటో వాళ్ళకే తెలియాలి పాపం.
జగన్ ఎప్పుడు కూడా నేను సింగిల్ గానే పోటీ చేస్తానని చెప్పి అంటున్నారు. ఆయన నిజంగా పొత్తుల కోసం ఏం వెంపర్లాలేదా ఆయన? లేకపోతే ఆయనతో కలవడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదా?
నాకు తెలిసి ఆయనతో ఎవరు కలవడానికి ముందుకు రాకపోవచ్చు.
ఎందుకంటారండి?
ఎందుకంటే రేపు ఏమైనా కేసులో ఇరుక్కున్నాడు అనుకో, ఆయనతో పాటు మేము కూడా లోపలికి ఎందుకురా బాబు స్వామి, ఎందుకులే అని, ఆ ఎందుకు వచ్చిన గోల్లే అని వాళ్ళు వెళ్ళట్లేదు.
ఆ అపవాదం మూట కట్టుకోవాల్సి వచ్చింది.
ఎందుకు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో విన్నాను నేను, రజనీకాంత్ గారు టీవీ నైన్లో అడిగినట్టున్నారు, మరి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా స్కామ్ చేశారు అని అంటున్నారు కదా, వాళ్ళు బయటకు వచ్చేసి మరి మీ పార్టీలో కలుస్తున్నారు, మరి అప్పుడు స్కామ్ చేసినట్టు కాదా అని.
ఆ పాపాలు ఇప్పుడు పుణ్యాలు అయిపోయినాయి అని చెప్పి అడిగారు.
ఆ అడిగారు ఆయన. అప్పుడు దానికి ఒక జనసేన పార్టీ ఒక మెంబర్ చెప్పారు, సారీ అండి నాకు కరెక్ట్గా ఐడియా లేదు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు స్కామ్ చేసిన వాళ్ళు ఎవరు కూడా బయటికి రారండి, స్కామ్ చేయని వాళ్ళు మాత్రమే బయటకు వస్తారు. ఎందుకు బయటకు వస్తారంటే, బాబోయ్ మేము స్కామ్ చేయలేదు, స్కామ్ చేసిన వాడితో కలిస్తే మమ్మల్ని కూడా ఎక్కడ ఇరికిస్తాడు రా బాబు వీడని చెప్పి ఆ పాపం మాకెందుకు రా స్వామి అని వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
మరి పత్రికల్లో వాళ్ళ పేర్లు మాత్రమే చెప్పారు కదా, ఎవరైతే ఇటు పార్టీ మారారో కదా, గుమ్మనూరు జయరాం గారు ఉన్నారు, అవినీతి అనకొండ అన్నారు, భూదందాలు అన్నారు, ఇసుక మాఫియా అన్నారు, ఆయనే స్వయాన మళ్ళీ ఈ పార్టీకి వచ్చేసి టీడీపీ కండువా కప్పుకున్నారు.
అవును అవును
మరి ఆ పర్సన్ అన్నారు కదా.
పర్సన్ అన్నారు అంటే ఆయన చేయలేదు కదా. ఇప్పుడు ఆయన నేను చేయలేదు, నేను నిరూపించుకోవడానికే బయటకు వస్తున్నాను, నేను చేస్తే అక్కడే ఉంటాను అని ఆయన అంటున్నారు. ఏమో నువ్వు అడిగిన తర్వాత నాకు ఒక డౌట్, రేపు ఆయన కూడా ఏమన్నా పార్టీ ఓడిపోతుంది, పార్టీ ఓడిపోతే నేను అక్కడే ఉంటే నేను స్కామ్ లో ఏమైనా ఇరుక్కుంటానని భయపడి వచ్చేసారేమో బయటికి, వీళ్ళు గెలుస్తారన్న నమ్మకం ఆయనకి ఏమైనా ఉందేమో. ఆయనకి వాళ్ళకి ముందే తెలుస్తుంది కదా, ఆల్రెడీ వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది, ఏ పార్టీ ఎన్ని సీట్లు వస్తాయి, ఆల్రెడీ వాళ్ళు అండర్ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు చేసుకుంటారు కదా, తెలుసుకుంటారు కాబట్టి ఏమో ఆయన బయటకు వచ్చి చేస్తున్నారేమో ఇవన్నీ అని తెలుసేమో, అందుకని ఆయన ఇరుక్కుంటారని బయటకు వచ్చేసారేమో.
రాజకీయం చేసే వాళ్ళందరూ కూడా ఉంటది. పార్టీకి మరి బీజేపీ బలం ఏంటండి, zero point five percent share ఉంది, మరి వాళ్ళకి అన్ని సీట్లు ఎలా ఇచ్చారు?
అంతే కదా, జీరో అంతే కదా. బీజేపీని చంద్రబాబు నాయుడు పార్టీలో కలుపుకోవడానికి మెయిన్ మీడియేటర్, మిడిల్ స్ట్రాంగ్ వ్యక్తి pawan kalyan కదా. వాళ్ళకి వీళ్ళకి అసలు పడదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు బీజేపీని చాలా సార్లు తిట్టారు, వీళ్ళు వాళ్ళని తిట్టారు.
అవును, తిట్టిపోసారు, వాళ్ళు వీళ్ళని తిట్టడం, వీళ్ళు వాళ్ళని తిట్టడం.
బట్ మెయిన్ ఎజెండా ఏంటంటే వీళ్ళ ముగ్గురిని వైఎస్ఆర్సీపీని ఓడించడం. కాబట్టి pawan kalyan గారు స్ట్రాంగ్ గా నుంచొని వీళ్ళ ముగ్గురిని కలిపారు.
బీజేపీ ఆ పందాతోనే వచ్చిందంటారా, లేకపోతే డబల్ గేమ్ ఆడుతుందా?
ఏం కాదు, ఆ పన్నాతో ఏమి రాలేదు. బీజేపీ యొక్క మెయిన్ థాట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో కూడా కొంచెం స్ట్రాంగ్ అవుదాము, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటా ఉంటారు, రేపన్న నాడు మనం కొంచెం స్ట్రాంగ్ అవుదాము.
వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటా ఉంటారు ఎలాగో అలా.
మోడీ గారికి చాలా తెలివితేటలు ఎక్కువ, అసలు వీళ్ళందరికీ మించిన ఆయన ఆయన చాలా స్ట్రాంగ్. ఆయన ఆంధ్రప్రదేశ్ లో బలం చేకూర్చుకోవడానికి మాత్రమే ఇప్పుడు చంద్రబాబు నాయుడునైనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారినైనా
ఈ పొత్తుతో ముందుకెళ్తారు. జగన్ మరి ఓడించగలుగుతారా ఈ పొత్తులో భాగంగా?
ఆబ్వియస్లీ ఓడిస్తారు. ఈసారి ఓటు ఓటమి అయితే పాపం జగన్ గారికి తప్పదు.
ఆబ్వియస్లీ ఓడిస్తారు. ఏదైనా కానీ ఓట్ షేర్ మాత్రం చాలా స్లైట్ డిఫరెన్స్ మాత్రమే ఉంటుందని చెప్పి నేషనల్ మీడియా చెప్తుంది.
లేదు లేదు అట్లా ఏమి ఉండదు. స్లైడ్ అదే నేను అంటుంది మీకు ఇందాక మీకు ఇందాక నేను చెప్పాను, గ్రౌండ్ లెవెల్లో కొన్ని పథకాలు జనాల్లో బాగా ముద్ర పడిపోయినాయి, వాటిని మనం చెరపలేము. ఏ ఫర్ ఎగ్జాంపుల్, ఏ నా కొడుకు పెద్ద కొడుకు ప్రతి నెల తీసుకొచ్చి ఇంటికి పెన్షన్ ఇస్తున్నాడు ఉంది, అమ్మఒడి పథకం ఒకటి ఉంది, కాపు నేస్తం ఒకటి ఉంది, తర్వాత వసతి వసతి గృహాలు ఒకటి ఉంది, పిల్లలు ఆడపిల్లలు హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లలకి వసతి గృహ పథకాలు బాగా వస్తున్న వసతి దీవెన పథకం, ఇలాంటి పథకాలన్నీ కూడా కొంచెం ఇంప్లిమెంటేషన్ కూడా అండర్ గ్రౌండ్ లెవెల్లో కొంచెం ఓటు బ్యాంక్ అయితే ఉంది, అసలు లేదు అని మనం చెప్పలేం.
చేయూత ఒకటి ఉంది, వసతి దీవెన, స్ట్రాంగ్ బ్యాంక్ ఉంది, కాకపోతే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఉంది.
ఉంది. అది కూడా ఎందుకు ఉంది అంటే ఆయన పెట్టిన పథకాలు ఇంప్లిమెంటేషన్ జరగకపోవడానికి ఫెయిల్యూర్ ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు సరిగ్గా చేయకపోవడం వల్ల, అవినీతి జరగడం వల్ల మాత్రమే ఆ ఓటు బ్యాంక్ కూడా కోల్పోయారు ఆయన.
ఇప్పుడు కేతిరెడ్డి ధర్మవరంలో మార్నింగ్ వాక్ చేస్తారు ఆయన. చేసినప్పుడు నిజంగానే అన్ని పథకాలు ఇంప్లిమెంటేషన్ జరుగుతుందా, జరిగినప్పుడు అది కరెక్ట్ గా వెళ్తుందా లేదా, వెళ్తే ఏ శా ఎంత శాతంలో వెళ్తుంది అన్న రిపోర్ట్ నువ్వు గ్రౌండ్ లెవెల్లో ఎప్పుడైనా చేసి ఉంటే ఇంకా నీకు ఓటు బ్యాంక్ పెరిగేది, అంతే కదా.
ఉమ్. ఉమ్.
ఏమి జరగకుండా, ఎంప్లాయ్మెంట్ ఇప్పించకుండా, IT sector ఏం ఇంప్రూవ్మెంట్ చేయకుండా బొత్స సత్యనారాయణ గారు నీకేంటి ప్రతి సంవత్సరం డిఎస్సి వదులు, డిఎస్సి వదులుతూ ఉండు, ప్రతి సంవత్సరం ఆరు వేల పోస్టులు వదులు, ప్రతి సంవత్సరం ఆరు వేల పోస్టులు వదులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పాటికి నిన్నెవరు పాయింట్అవుట్ చేసేవాళ్ళు కాదు కదా.
ఉమ్. అవును.
అంతకుముందున్న విద్యాశాఖ మంత్రి కానీ ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి కానీ two and half years two and half years లో ఒక్కసారి మీరు వదిలేది డిఎస్సి, కనీసం టూ టు త్రీ టైమ్స్ వదిలింటే మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు కదా.
um. ఉమ్. అవును. ఉమ్.
ఏమి టూరిజం మంత్రి నువ్వేం చేసేసావని అసలు కనీసం ఒక శాఖ మంత్రి వచ్చి నేను ఈ శాఖ నుంచి ఇంత డెవలప్మెంట్ చేశాను అని చెప్పుకునే స్థాయిలో ఇప్పుడు ఇలా ఉన్నాయని చెప్పుకునే స్థాయి కూడా రీసెంట్ గా అంబటి రాంబాబు గారు ఒక మైక్ తీసుకొని మాట్లాడుతుంటే నేను నవ్వు ఆపుకోలేకపోయాను.
ఉమ్. ఉమ్. గతంలో పరిస్థితులు ఇలా ఉన్నాయి, నేను వచ్చిన తర్వాత ఇలా ఉన్నాయి, ఏమేం చేశాను అని చెప్పుకో పరిస్థితులు లేరంటారు.
ఎక్కడంటే మీకు ఆయన మీద ప్రేమ ఉండుండొచ్చు, కానీ అందుకని నన్ను పగ చెయ్యొద్దు, మీకు ఆయన మీద అభిమానం ఉండి ఉండొచ్చు, అందుకని నన్ను విద్రు శత్రువుని చేసుకోవద్దు అంటే నీకు తెలిసిపోయింది నువ్వు ఓడిపోతావు అన్న విషయం నీకు ఆల్రెడీ క్లియర్ కట్గా ఒక అవగాహన ఉంది.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు అంటే నువ్వు కాన్షియస్ లో లేనప్పుడు మాట్లాడిన మాటలని ఇప్పుడు నువ్వు కాన్షియస్ లో ఉండి తెలుసుకుంటున్నావు అంతే.
ఉమ్.
pawan kalyan గారు అంటే మీకు అభిమానం ఉందని సత్తెనపల్లిలో మాట్లాడేటప్పుడు లేకపోతే వేరే నియోజకవర్గంలో ఆయన చెప్తున్నప్పుడు చెప్తున్నారు, ఆయనకు ఓడిపోతాం అన్న ఒక అవగాహన వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యేగా రోజా గారు గెలవరు, రాంబాబు గారు గెలవరు, కొడాలి నాని అసలు గెలవరు నాన్న, అసలు గెలవరు ఆయన.
ఉమ్. అసలు గెలవరా? ఆయన ప్రతిసారి అలానే అంటున్నారు, కానీ గెలిపిస్తున్నారు.
ఆ లేదు లేదు ఈసారి గెలవరు ఆయన. ఈసారి వంద బూతులు తప్ప ఆయన నోటి నుంచి ఏమున్నాయి?
ఉమ్. ఉమ్.
ఆయన ఏం పెట్టారు? ప్యాకెట్ అడిపించడం తప్ప ఇంకేమన్నా ఉందా చెప్పు. నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎలక్షన్ కోడ్ ముందు వరకు కూడా మైక్ ముందు ఎవరైనా మాట్లాడాలంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా భయపడి వణికిపోయేవాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే అదొక ఫియర్ ఎక్కడో, అమ్మో ఏం మాట్లాడితే ఏమైద్దో, ఎవరొచ్చి ఏమంటారో అని.
ఉమ్. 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 ఇప్పుడైతే మొత్తం ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కదా, ఇప్పుడు ఎవరొచ్చి ఏం చేస్తారు?
మళ్ళీ గెలిస్తే ఏం చేస్తారు?
భయంతో ఎప్పుడు కూడా పార్టీల్లోకి మనం
ఉమ్. ఇంకోటి, పత్రికా స్వేచ్ఛ ఉందంటారా అసలు?
పత్రి లేదు కాబట్టే కదా మీరు ఎవరు కూడా ఒక ఎమ్మెల్యే దగ్గరికి, ఒక ఎంపీ దగ్గరికి, ఒక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మైక్ పట్టుకొని, సార్ ఈ స్కీమ్ ఎప్పుడు పెట్టారు మీరు, జనాల్లోకి వెళ్ళిందా, మీరు ఈ స్కీమ్ పెట్టారు కదా, ఎప్పుడైనా ఇంప్లిమెంటేషన్ జరిగిందా అని మీరు ఎప్పుడైనా అడిగారా?
ఉమ్.
అడగలేకపోతున్నారు కదా మీరు. మీకు ఆ స్వేచ్ఛ లేదు, మీరు స్వేచ్ఛగా ఏది రాయలేరు.
ఉమ్.
స్కీమ్స్ అన్నీ జరిగినాయి, జరగలేదు అని మనం చెప్పలేము, స్కీమ్స్ అన్నీ బాగా జరిగినాయి అని కూడా చెప్పలేము నాన్న.
ఉమ్.
వాళ్ళు ఫెయిల్ అవడానికి ఎమ్మెల్యేలు కూడా వన్ ఆఫ్ the reason.
ఉమ్.
ఆ స్కీమ్స్ ని జనాల్లోకి బాగా తీసుకువెళ్ళలేదు, అదే మెయిన్ రీజన్.
ఉమ్.
ఆయన ఎంతసేపటికి అక్కడి నుంచి దిగొచ్చిన మనిషి, సీఎంగా ఉన్న మనిషి జనాల్లోకి వెళ్తుందా లేదా అనేది చూడలేరు కదా.
ఉమ్.
మధ్యలో ఉన్న ఎమ్మెల్యేలు వారధిగా నిలబడి ఎంత జరుగుతుంది, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేస్, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అండర్ గ్రౌండ్ లెవెల్, గ్రౌండ్ లెవెల్లో వ్యక్తులు బాగా పనిచేశారు.
మీరే చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి మొత్తం. ఉమ్.
వాలంటీర్లు, సచివాలయం వ్యవస్థలో ఉన్న వాళ్ళు బాగా పనిచేశారు.
ఉమ్.
మనం సచివాలయం వ్యవస్థ ఇప్పుడు కూడా బాగుంది. వెళ్ళి మనం ఏదైనా అడిగితే ఆ ఎవరు వచ్చినా మాత్రం సచివాలయం వ్యవస్థని కంటిన్యూ చేయాలి.
కంటిన్యూ చేయొచ్చు అంటారా ఎవరు వచ్చినా
వాళ్ళకంటూ ఒక జీవో పాస్ చేసి వాళ్ళని మంచి
ఇంకోటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పార్టీలకు సంబంధించిన వాళ్ళ లేకపోతే అలా ఏం లేరా?
అచ్చా అచ్చా అట్లా లేదు నాన్న, అలా ఏం లేదు. అలా పార్టీలకు అతీతంగానే పనిచేశారు వాళ్ళు. వాళ్ళు పార్టీకి పార్టీలకు అతీతంగా పనిచేశారంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, వాళ్ళని ఉంచి మీరు ఈ స్కీమ్ అదే మీరు ఈ పని చేయండి, ఇప్పుడు దాకా చేసింది కాకుండా ఇట్లా చేయండి అంటే వాళ్ళు చేస్తారు.
పార్టీలకు అతీతంగా కాదు.
వాళ్ళు ఏమి పార్టీలకి సొత్తు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు
వీళ్ళు ఏం చెప్తున్నారంటే టీడీపీ వాళ్ళు వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళ వాళ్ళనే పెట్టుకున్నారని చెప్పి అంటున్నారు.
వాళ్ళు అన్న మాటకి మనం ఒకటి వాళ్ళే దానికి ఆన్సర్ చేయాలి. చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గనక ఆ ఫస్ట్ ఎక్కినప్పుడే వాళ్ళని వాళ్ళతో పాటు తిప్పుకొని వాళ్ళ కార్యకర్తల్ని మాత్రమే ఇవ్వలేదు కదా, వాళ్ళకంటూ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేశాడు చేశాడు వాళ్ళకంటూ మా వదిన వాలంటీర్ వాలంటరీ ఇప్పుడు ప్రెసెంట్ చేయట్లేదు, వాలంటరీ చేసినప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేసి మినిమం టు మినిమం మార్క్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే కదా తీసుకున్నాడు. కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంతకాలు పెట్టేసి ఏం వాలంటీర్లు చేయలేదు కదా. సచివాలయం వ్యవస్థలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఉద్యోగం ఎగ్జామ్ పెట్టి మినిమం టు మినిమం మార్క్స్ వచ్చిన వాళ్ళు మాత్రం మాత్రమే తీసుకున్నాడు కదా. మనం ప్రతిదీ తప్పనకూడదు నాన్న, ఏది తప్పు ఉందో దాన్ని మాత్రమే పాయింట్అవుట్ చేయాలి.
దాన్ని మాత్రం తప్పన్నారు.
అన్ని తప్పు అనుకుంటూ పోతే ఎట్లా? అన్ని తప్పు కాదు, కొన్ని రైట్ ఉన్నాయి, కొన్ని రాంగ్ ఉన్నాయి. కానీ పాపం వాళ్ళకంటూ ఒక డిగ్నిఫైడ్ శాలరీ ఇచ్చి వాళ్ళకంటూ ఒక జీవో లాంటిది పాస్ చేసి మీరు పర్మనెంట్, మీ కాంట్రాక్ట్ ఇన్ని ఇయర్స్ ఉంటుంది అని అంటే బాగుండేది.
బాగుంటుంది అంటారు.
అది జరగలేదు.